कौसल्या सुप्रजा रामपूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूला कर्तव्यं दैवमाह्निकम्। कौसल्या सुप्रजा रामपूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूला कर्तव्यं दैवमाह्निकम्। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज। उत्तिष्ठ कमलाकान्ता त्रैलोक्यं मङ्गलम्। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज। उत्तिष्ठ कमलाकान्ता त्रैलोक्यं मङ्गलम्। मानः समस्तजगतां मधुकैटभारे वक्षो విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామి నిశ్రిత జనప్రియదానశీలే శ్రీవేంకటేశ దయితే తవ సుప్రభాతం. మానः సమస్తజగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే.
Hello friends, welcome to my channel Raju Telugu vlogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది మొత్తం గుట్టలు, రాళ్ళు, చెట్లు, అడవులు మొత్తం అనమాట. ఇక్కడ ఇదేనమాట ఈరోజు వీడియో. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। पञ्चाननाब्ज भव षण्मुखवासवाद्या त्रैविक्रमादिचरितं विबुधा स्तुवन्ति। भाषापतिः पठति वासरशुद्धिमारात् शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्।
ఈ పొలం అనేది మొత్తం గుట్టలు, చెట్లు, రాళ్ళు అన్నీ చూపిస్తున్నాను. రాజు తెలుగు వ్లాగ్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, రాజు తెలుగు వ్లాగ్స్ ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.
शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। तन्त्री प्रकर्ष मधुरस्वनया विवन्द्या गायत्यनन्दचरितं तव नारदोष्ठी भाषा समग्रमसकृत्करचाररम्यम् शेषाद्रिशेखर विभो तव
Hello friend, welcome to my channel Raju Telugu vlogs. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
शेषाद्रिशेखर విభో తవ సుప్రభాతం. ఏషా గణేన వరదద్ధి విమధ్యమానే ఘోషాలయేషు దధిమంతన తీవ్రఘోషాः రోషాత్మలింపితతేకముపస్థకుంభా శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పద్మేశమిత్రశతపత్రగదాలివర్గాः భర్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యా భేరీ నినాదమివ బిభ్రతి తీవ్రనాదम् శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. శ్రీమదభీష్టవరదాఖిలలోకబంధో శ్రీ శ్రీనివాస జగదేకదయైకసింధో శ్రీదేవతాగృహభుజాంతర దివ్యమూర్తే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీస్వామి పుష్కరిణికాప్లవ నిర్మలాంగా శ్రేయోర్జినోహర విరించ సనందనాద్యాః ద్వారే వసంతి వరవేత్ర హతోత్తమాంగాః శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీశేషశైలగరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి రిషభాద్రి విషాద్రి ముగ్నా ఆఖ్యాం త్వదీయవసతేరనిశం వదంతి శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. సేవా పరా శివ సురేశ కృశానుధర్మ రక్షోంబునాథ భవమానధనాధినాథాః బద్ధాంజలి ప్రవిలసన్నిజ శీర్షదేశాః శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఢాటీషు దేవి హరరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాధిరాజాః స్వస్వాధికార మహిమాధికమర్థయంతే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. సూర్యేందు భౌమ బుధ వాక్పతి కావ్య సౌరీ స్వర్భానుకేతు దివిషత్పరిషత్ప్రధానాः
Hello friends, welcome to my channel Raju Telugu vlogs. ఛానల్ను కొత్తగా చూస్తున్నంత సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. తప్పక మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.